Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ప్రస్తుతం అమర్కోట్ సంస్థానానికి రాజుగా ఉన్న కర్ణీ సింగ్ కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ప్రత్యేకమైన భద్రతా ఏర్పాట్లు చేస్తారు. కర్ణీ సింగ్ కు సెక్యూరిటీ భారీ సంఖ్యలో బాడీగార్డులు ఉంటారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇండియా pakistan విభజన తర్వాత అనేక సంస్థానాలు భారతదేశానికి వచ్చాయి. కొన్ని పాకిస్తాన్లో ఉండిపోయాయి. pakistan కిందకి వెళ్లిన Hindu సంస్థానాలు చాలా వరకు కనుమరుగయ్యాయి. అక్కడి నుంచి హిందువుల పరిస్థితి దారుణంగా ఉంది. హిందువులను చంపేస్తున్నారని, బలవంతంగా మత మార్పిడి చేస్తారని అప్పుడప్పుడు వార్తల్లో చూస్తూనే ఉంటాం. ప్రస్తుతం Hindu జనాభా అంతంత మాత్రంగానే ఉంది. కానీ వీటన్నిటి నడుమ పాకిస్తాన్లో ఇప్పటికీ ఒక Hindu సంస్థానం పూర్తి వైభవంతో ఉనికిలో ఉంది. ఇక్కడి రాజు, రాజకుటుంబాన్ని చూస్తే pakistan ప్రభుత్వం కూడా భయపడుతుంది. పాకిస్తాన్లోని సింధ్ ప్రావిన్స్ లో ఉన్న అమర్కోట్ అక్కడున్న ఏకైక Hindu సంస్థానం. ఇప్పుడు ఉమర్కోట్ గా పిలుస్తున్నారు. అక్బర్ చక్రవర్తి కూడా ఉమర్కోట్లోనే జన్మించారు. షేర్ షా సూరి చేతిలో ఓడిపోయిన హుమాయూన్ పారిపోతున్నప్పుడు ఆయనకు ఇక్కడే ఆశ్రయం కల్పించారట. ప్రస్తుతం ఈ సంస్థానానికి రాజు కర్ణీ సింగ్ సోదా. ఆయనకు పాకిస్తాన్లో రాజకీయంగాను పలుకుబడిలోనూ అపార శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. కర్ణీ సింగ్ హమీర్ సింగ్ సోదా కుమారుడు. వీరి ఫ్యామిలీకి మొట్టమొదటి నుంచి పాక్ రాజకీయాల్లో ప్రత్యేకమైన స్థానం ఉంది. హమీర్ సింగ్ తండ్రి Rana chandra Singh అమర్కోట్ పాలకుడు. చంద్రసింగ్ ఏడు సార్లు ఎంపీగా, కేంద్ర మంత్రిగా పనిచేశారు.